నమస్తే అండి. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ పదమూడు జరగబోతున్న Navodaya ఎంట్రన్స్ ఎగ్జామ్ అప్లికేషన్ ప్రాసెస్లో మార్పులు తీసుకొచ్చారు. సో నిన్నటి వరకు కూడా స్టూడెంట్ పేరు మీద ఓబీసీ సర్టిఫికేట్ కంపల్సరీగా ఉండాలని చెప్పి మెన్షన్ చేశారు. సో ఓబీసీ సర్టిఫికేట్ అప్లోడ్ చేయాల్సి వచ్చింది. బట్ ఇప్పుడు ఈరోజు ఏం వెసులుబాటు ఇచ్చారంటే, విద్యార్థి పేరు మీద ఓబీసీ సర్టిఫికేట్ లేకపోతే కనుక క్యాస్ట్ సర్టిఫికేట్ అప్లోడ్ చేయొచ్చు. అంటే బీసీఏ, బీసీబీ, బీసీసీ, బీసీడీ ఏది ఉంటే అది అప్లోడ్ చేయొచ్చు. విద్యార్థి పేరు మీద క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా లేకపోతే వాళ్ళ తండ్రి పేరు మీద కానీ తల్లి పేరు మీద కానీ ఉన్న క్యాస్ట్ సర్టిఫికేట్ అయినా అప్లోడ్ చేయొచ్చు. అది కూడా లేకపోతే కనీసం ఆధార్ కార్డు అయినా ఆ ఫోటోలో, I mean ఆ ప్లేస్లో అప్లోడ్ చేయొచ్చు. And APAAR number and P E N number, అంటే పర్మనెంట్ ఎడ్యుకేషన్ నెంబర్, ఈ రెండు కూడా ఉండాలని చెప్పారు. ఆ రెండు కూడా ఇప్పుడు మ్యాండేటరీ కాదండి. Navodaya application పెట్టడం ఇప్పుడు చాలా ఈజీ అయిపోయింది. ఫాస్ట్గా అప్లై చేసుకోండి. ఈ నెల ఇరవై తొమ్మిది వరకే టైం ఉందండి. Thank you.